Hello cuties, welcome back to D K C channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బగారా రైస్. దాన్ని ఎలా చేసాలో చూపించేస్తే వచ్చేయండి. దానికోసం ఒక గిన్నె తీసుకొని ఒక టూ గ్లాసెస్ ఆఫ్ బాస్మతి బియ్యం కడుక్కొని నానబెట్టుకోండి ఒక థర్టీ మినిట్స్. దాని తర్వాత నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్ యూజ్ చేస్తున్నాను బాస్మతి రైస్ కోసం. దాని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకొని దాని తర్వాత మనం ఉల్లిగడ్డలు పచ్చిమిర్చిలు కట్ చేసి పెట్టుకుందాం. దాని తర్వాత మనకు కావాల్సిన మసాలా దినుసులన్నీ చూసారా, ఇక్కడ నేను ఏమైతే వేసానో అవన్నీ ఆల్మోస్ట్ మీకు తెలిసే ఉంటాయి. దాని తర్వాత మన బగారాకు కూడా వేసి అది మంచిగా కలిసేలాగా కలుపుకుందాము. దాని తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా అందులో వేసి మొత్తం కలిసేలాగా కలుపుకొని దాని తర్వాత మంచిగా మగ్గనిచ్చుకుందాము. మీలో ఎంతమందికి బగారా రైస్ అంటే ఇష్టమో కమెంట్ చేసేసేయండి. దాని తర్వాత మనం కొంచెం ఉల్లిగడ్డలు కొంచెం మగ్గిన తర్వాత మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసి అది మొత్తం కలిసేలాగా కలుపుకొని కొంచెం మగ్గనిచ్చుకున్న తర్వాత మనం ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను వన్ కప్ ఆఫ్ రైస్కి టూ కప్స్ ఆఫ్ వాటర్ అనేది మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇలా మనం మొత్తం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మన రుచికి సరిపడా సాల్ట్, గరం మసాలా అండ్ ధనియా పౌడర్ కూడా ఇక్కడ యాడ్ చేసుకొని ఆ పౌడర్స్ అనేది మంచిగా వాటర్లో కలిసేలాగా మొత్తం తిప్పుకొని అవి కొంచెం ఉడికించుకున్న తర్వాత మనం ఇక్కడ ముందుగా నానబెట్టి ఉంచుకున్న బాస్మతి బియ్యాన్ని కూడా ఒక్కసారి కలుపుకుందాము. ఎక్కువసార్లు కలపకండి, రైస్ అనేది విరిగిపోతాయి. దాని తర్వాత ఇలా మూ ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చినాక చూస్తే చూసారా మనకి ఇక్కడ బాస్మతి రైస్ అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత క్విక్గా చేసుకోవచ్చో. మీరు కూడా ఎప్పుడన్నా ఇలా ట్రై చేసేయండి, కమెంట్ చేసేయండి. Thanks for watching. Please subscribe.